ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త మనకు SBI బ్యాంకు అంటూ ఉన్న వారందరికీ సంచలన ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో నేటి నుంచి అమలు, ఆ వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుస్తుంది. చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇక ఛానల్ కనుక లైక్ చేయకపోతే ఇప్పుడు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ మరింత మందికి అనేది తెలుస్తుంది అనమాట. వివరాలకు వెళ్ళిపోదాం. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారు. SBI ఖాతాదారులకు సంబంధించి బిగ్ అలర్ట్ అండి. ఇక్కడ మనకు SBI అనేది మంచి కొత్త స్కీమ్ రేపటి నుంచి షురు అనమాట. కనీసం పెట్టుబడి, లాస్ట్ డేట్ వివరాలు, కావాల్సిన పత్రాలు కావచ్చు, ఇతరత్వటువంటి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు ఆపకుండా వీడియోని చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. చదువుతాను వినండి క్లియర్గా. సో ఇక్కడ మనకు ఈక్విటీ ఫండ్ మ్యూచువల్ ఫండ్లకు సంబంధించి SBI mutual ఫండ్స్లో మరొక గుడ్ను చెప్పడం జరిగిందనమాట. కొత్త పథకం అందుబాటులోకి అయితే తీసుకొచ్చిందనమాట. అందులో వచ్చేసి నిఫ్టీ 100లో వొలాటిలిటీ 30 ఇండెక్స్ ఫండ్ లాంచ్ చేసిందనమాట కొత్తది. ఇక ఇందుకు సంబంధించి మనకు జూలై 8 నుంచి తేదీ నుంచి ఈ స్కీము సబ్స్క్రిప్షన్ మొదలవుతుంది. తమ పోర్ట్ఫోలియోలో మరో కొత్త ఫండ్ అనేది లాంచ్ చేసింది. ఈ ఫండ్ కనీస పెట్టుబడి ఎంత, సబ్స్క్రిప్షన్ మరి ఎంత ఉంటుంది, అదేవిధంగా ఏ తేదీ నుండి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఎవరైతే మ్యూచువల్ ఫండ్లకు సంబంధించి ఎదురు చూస్తున్నారో ఇక్కడ వచ్చేసి న్యూ ఫండ్ ఆఫర్ అనేది ఉందన్నమాట. జూలై 8 తారీఖు నుంచి మనకు 2025 రోజున ప్రారంభమవుతుంది. సో ఆల్రెడీ ఇక నిన్న నుంచే ప్రారంభం కావడం జరిగింది. జూలై 22 ఏదైతే 2025 వరకు అయితే కొనసాగుతుంది అనమాట. తక్కువ టైం అయితే ఉంది. సో ఇక వీరు చెప్తున్నది ఏంటంటే ఇప్పుడు ఏదైతే నిఫ్టీ 100లో తక్కువ స్థిరత 30 ఇండెక్స్లో అతి తక్కువ వొలాటిలిటీ కలిగిన 30 కంపెనీలకు సూచిస్తుంది. దాని మాతృ సూచిక అయినటువంటి నిఫ్టీ 100 కంటే ఎక్కువ కాల వ్యవధిలో తక్కువ రిస్క్తో రాబడిని అందించే ట్రాక్ రికార్డు కలిగి ఉంది. కాబట్టి పోర్ట్ఫోలియో స్థిరత్వాన్ని, దీర్ఘకాలిక సంపద సృష్టిని ఎవరికైతే దీర్ఘకాలిక పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారో వారికి ఇది గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు అనేది అనమాట. ఇందులో వచ్చేసి మ్యూచువల్ ఫండ్ సంబంధించి MD and CEO Nand Kishore అయితే అన్నారనమాట. సో ఇక ఎంత ఉంటుంది ఏందనేది కనీస పెట్టుబడికి సంబంధించి ఈ ఫండ్లో కనుక మనం చేరాలనుకుంటే కనీస సమయంలో పెట్టుబడి అనేది 500 అంటే దాదాపు 5,000 రూపాయలు సారీ. ఆ తర్వాత ఎంతైనా కూడా మనం ఇన్వెస్ట్ అనేది చేసుకోవచ్చు అనమాట. అదనపు కొనుగోలుకు సంబంధించి 1000 రూపాయలు కనీసంగా అయితే ఉండాలి. ఆ తర్వాత ఇక్కడ మనకు పెట్టవచ్చు ఎంతైనా. సిస్టమేటిక్ ఇన్వెస్ట్ ప్లాన్ ద్వారా రోజుల వారీగా మనకు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు అమౌంట్ అనేది ఎక్కువ రిటర్న్స్ అయితే వస్తాయన్నమాట. నెలల వారీగా కావచ్చు, త్రైమాసిక వారీగా, అర్ధవార్షిక ప్రతిపాదన పెట్టుబడి పథకంలో భాగంగా డబ్బులు 90% నుంచి ఇక్కడ మనకు 100% వరకు నిఫ్టీలో 100 వొలాటిలిటీలు 30 ఇండెక్స్లోను ట్యాక్స్ అంటే స్టాక్స్లోనే ఇన్వెస్ట్ అయితే చేస్తారనమాట వీళ్ళు. సో ఇక అవన్నీ కూడా ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేస్తూ పోతున్నారు ఏందనేది కూడా మనకు ఇవ్వడం జరిగిందనమాట. అయితే చాలామంది ఒకవేళ మీరు రెగ్యులర్గా ఇన్వెస్ట్మెంట్ మ్యూచువల్ ఫండ్స్ చేస్తున్నట్లయితే కొన్ని సూచనలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. కొత్త వాటిని ఎంచుకునేటప్పుడు అంటే నిపుణుల సలహాలు తీసుకునే పెట్టుబడి పెట్టాలని, అలాగే కొత్తగా ఇన్వెస్ట్ చేసేవారు ఆ ఫండ్ ఆఫర్ జోలికి వెళ్ళకూడదని కూడా సూచిస్తున్నారనమాట. ఎందుకంటే కొత్త వారికి తెలియదు కాబట్టి. సో ఇది మనకు SBI నుంచి కొత్తగా ఒక స్కీమ్ అనేది తీసుకురావడం జరిగిందండి.